Hi everyone, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ కర్రీ. ఈ హెల్దీ కాకరకాయ కర్రీని చేదు లేకుండా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మనం కాకరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని మీరు కొంచెం సాల్ట్ వేసుకునైనా సోక్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ బటర్ మిల్క్లో సోక్ చేసుకోవచ్చు. నేను బటర్ మిల్క్లో సోక్ చేసుకున్నా అండి. మినిమం ఒక థర్టీ మినిట్స్ బటర్ మిల్క్లో సోక్ చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం సేపు బాయిల్ చేసేసి ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక మీరు ఫ్రై చేసుకోవచ్చు వాటిని. నేను ఇక్కడ డీప్ ఫ్రై చేస్తున్నా. ఒకవేళ మీరు డీప్ ఫ్రై అవాయిడ్ చేయాలనుకుంటే కొంచెం ఆయిల్, కొంచెం కాకరకాయలు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఫ్రై చేసేసుకోవచ్చు. అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకొని నేను ఇక్కడ ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. వాటిని ఇలా కట్ చేసుకొని వాటిని కూడా ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు డీప్ ఫ్రైగా అవాయిడ్ చేయాలనుకుంటే డీప్ ఫ్రై అవాయిడ్ చేసేసి నార్మల్గా కొంచెం ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో ఫ్రై చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ కొంచెం ఒక పది వరకు పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా ఫ్రై చేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నాను ఒక రెమ్మ. నేను ఇక్కడ ప్యాన్లో కొంచెం ఒక two tablespoons oil add చేసుకు టూ టూ టీ స్పూన్స్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టూ టీ స్పూన్స్ మినప్పప్పు, ఇంకో టూ టీ స్పూన్స్ పచ్చనిపప్పు యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ నువ్వులు యాడ్ చేస్తున్నాను. అవి కూడా ఒక టూ టీ స్పూన్స్ యాడ్ చేసి నువ్వులు చిట్పటమన్న తర్వాత మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అండ్ కొంచెం చింతపండు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక టూ టీ స్పూన్స్ కారం అలాగే
ఫ్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇలా మిక్సీ పేస్ట్ చేసేటప్పుడు ఒక టూ టీ స్పూన్స్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ మనం ఆల్రెడీ యూస్ చేసిన ఆయిల్లోనే నేను ఈ మిక్సీ పట్టిన పేస్ట్ అంతా వేసుకొని అలాగే దాంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి ఫ్రై చేసేసుకున్నాను. లాస్ట్లో నేను కొంచెం నా దగ్గర కరివేపాకు కారం ఉంటే అది కూడా యాడ్ చేసుకున్నాను అండి, జస్ట్ టేస్ట్ కోసం. అలాగే ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టేసిన
కాకరకాయని కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి దించేసుకోవడమే, అంతేనండి. చాలా టేస్టీగా అసలు చేదు రాకుండా మీరు ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకునేలాగా ఉంటుందండి. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం మన వీడియోని లైక్ చేయండి లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.